ఓం నమ శివాయ. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామంలో వేంచేసి ఉన్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో వార్షిక కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ఈ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈ ఎనిమిదో తారీఖున శనివారం శ్రీ స్వామివారికి శ్రీ వార్షిక కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా నిన్న శ్రీ స్వామివారి అమ్మవార్లు రథోత్సవంగా రథోత్సవంతో ఊరేగి ఊరేగి వేగాయమపేట గ్రామంలో నిద్రి- నిద్రించి ఈరోజు ఉదయం శ్రీ స్వామివారిని తిరిగి దేవస్థానానికి తీసుకురావడం జరిగింది. ఈ రోజు నాకబలి వసంతోత్సవ కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతుంది. ఈ గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, అదేవిధంగా ఇతర భక్తులందరూ కూడా ఈ ఉత్సవంలో చాలా చురుగ్గా పాల్గొన్నారు. రేపు సాయంత్రం సప్త గోదావరిలో హంసవాహనంపై ఆ, శ్రీ స్వామివారు తెప్పోత్సవం తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. తర్వాత తదుపరి పద్నాలుగో తారీఖు రాత్రి శ్రీ పుష్పోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ దంపతులందరూ కొరు- కూడా ఆ, ఈ స్వా- స్వామివారి అమ్మవారిని దర్శించుకుని దంపతాంబూలాలు తీసుకో తీసుకుని ఆ, తీర్థప్రసాదం స్వీకరించిందిగా కోరి ప్రార్థిస్తుంది.
ఓం నమ శివాయ. నా పేరు జుత్తిగ శేష శ్రీకాంత్ శర్మ. ద్రాక్షారామ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో అనువంశిక వంశ పారంపర్య అర్చకునిగా ఉన్నాను. ఇప్పుడు ఈ మాఘమాసంలో భీష్మ ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని మనం ఎనిమిదో తారీఖు శనివారం నుంచి పాంచాహ్నిక దీక్షగా ఐదు రోజులు దీక్షగా స్వామివారికి ఏడు రోజులు కార్యక్రమాలు జరగడం అనేది చాలా విశేషంగా జరుగుతాయి. అందులో ఈ రోజు పన్నెండో తారీఖు బుధవారం నాడు స్వామివారికి త్రిశూల చక్ర స్నానాలు. ఎక్కడైనా కళ్యాణం అయినప్పుడు అయితే త్రిశూల స్నానం లేదంటే చక్ర స్నానం రెండు ఒకటే జరుగుతుంది. ఇక్కడ శివకేశవులకి అభేదంగా ఏకకాలంలో ఏక ముహూర్తంలో ఏకపీఠం మీద క్షేత్రపాలకుడైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారికి, ప్రధాన స్వామి అయినటువంటి మాణిక్యాంబా సమేత భీమేశ్వరులకు, అలాగే చండికా సమేత సూర్యేశ్వరులకు కూడా ముగ్గురికి ఒకేసారి వివాహం జరగడం అనేది, కళ్యాణం జరిపించడం అనేది ఇక్కడ అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అంటే ఇక్కడ ఈ- ఈ స్వామివారికి జరిగేటటువంటి ఉత్సవాల్లో చాలా ప్రధానంగా మనకి గమనిస్తే స్వామివారి సుప్రభాతంలో కూడా వస్తుంది వసంతోత్సవనంధ్యాయ భీమనాథాయ మంగళం అని. ఈ వసంతోత్సవం అనేది ఏదైతే ఉందో అది భీమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనది. చాలా విశేషంగా ఆ స్వామి ఇక్కడ స్వయంగా వచ్చి విగ్రహ రూపంలో తాండవాడతాడా అన్నట్టుగా పూర్వం నుంచి జరుగుతున్నటువంటి మహా ఉత్సవం ఇది. ఇందులో అర్చకులు, పురోహితులు, గ్రామస్తులు అనే భేదం లేకుండా వచ్చిన భక్తులు కూడా మాతో మమేకంగా స్వామివారితోటి ఈ వసంతోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే రేపు సప్తగోదావరాం తీర్థం సర్వతీర్థోత్తమోత్తమం అంటే ఎన్ని గోదావరులు ఉన్నా సరే సప్తగోదావరికి ఉన్నటువంటి విలువ ఎక్కడా లేదని మనకి భీమఖండంలో సాక్షాత్తు వ్యాస భగవానుడు చెప్పడం జరిగింది. అటువంటి ఈ సప్తగోదావరి నదిలో రేపు సాయంత్రం స్వామివారికి ఏడు గంటల ఐదు నిమిషాలకి తెప్పోత్సవం కార్యక్రమం, అలాగే ఎల్లుండి సాయంత్రం ఆరు యాభై ఐదు నిమిషాలకి స్వామివారికి శ్రీ పుష్పోత్సవం, ఈ ముగ్గురికి కూడా ఒకే ముహూర్తాన్ని శ్రీ పుష్పోత్సవం చేయడం జరుగుతుంది.